అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఇప్పుడు మనం చూడబోతున్న అద్భుతమైన తీర్థయాత్ర త్రివేణి సంగమం. సంగమం ప్రయాగరాజులో ఉంది. ఈ త్రివేణి సంగమంలో ప్రతి హిందూ కూడాను ఖచ్చితంగా గంగా, యమున, సరస్వతి నది కలిసే దగ్గర ఖచ్చితంగా స్నానం చేస్తే మనకున్నటువంటి సకల దోషాలు పోతాయనేది హిందువుల యొక్క ప్రగాఢ విశ్వాసం. త్రివేణి సంగమం దగ్గరే మనకి కుంభమేళా కూడా జరుగుతుంది. ఈ ప్రయాగరాజులో మనం త్రివేణి సంగమం కాకుండా ఇంకా హరి హనుమాన్ దేవాలయం, వేణి మాధవ్ ఆలయం, అలాగే అష్టాదశ సర్వేశ్వరి అమ్మవారి దేవాలయం. ప్రత్యేకత ఏమిటంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నట్టు ఇక్కడ మనకి ద్వాదశ విష్ణుమూర్తి క్షేత్రాలు కూడా ఉన్నాయి. అవి 12 కూడాను మనకి ప్రయాగరాజులోనే ఉన్నాయి. ఒక ముఖ్యమైన ఆలయం వేణిమాధవ్ ఆలయం, అలాగే నాగవాసుకి అమ్మవారి ఆలయం. ఎన్నో పవిత్రమైన పుణ్యక్షేత్రాలన్నీ మన వీడియో ద్వారా చూద్దాం. మేమైతే ప్రయాగరాజ్ ధామ్కి అయోధ్య దర్శనం అయిన తర్వాత ప్రయాగ్రాజ్ రావటం జరిగింది. ప్రయాగ్రాజ్ రావటానికి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, విజయవాడ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ట్రైన్ ఫెసిలిటీ ఉన్నది. తీర్థయాత్రలు, క్షేత్రాలకు బస్సులు నడిపే వాళ్ళు కూడాను చాలామంది సైడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రయాగ్రాజ్ కూడా చూపిస్తారు. హైదరాబాద్ నుంచి అలహాబాద్, అదే ప్రయాగ్రాజ్కి డైరెక్ట్ బస్సులు కూడా ఉన్నాయి. ఎలాగైనా ప్రయాగ్రాజ్ చేరుకునే మార్గం బస్సు మార్గం అయినా రైలు మార్గం అయినా ఈజీగానే ఉంటుంది. ఇందులో ముందుగా మేమైతే త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఈ త్రివేణి సంగమం దగ్గర బోటు వాళ్ళు 60 రూపాయలు తీసుకొని గంగా, యమున, సరస్వతి నది కలిసే ప్లేస్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక్కడ మనకి లోపలికి వెళ్ళిన తర్వాత గంగా, యమున నది మాత్రమే కనిపిస్తుంది. సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందంట. మేమైతే లోపలికి ఫోన్ అయితే తీసుకొని వెళ్ళలేదు, నీళ్ళల్లో పడిపోతున్నామని భయంతో మేము ఇక్కడే పెట్టడం జరిగింది. వచ్చిన తర్వాత మేము త్రివేణి సంగమం దగ్గర వీడియో తీయటం జరిగింది. ఈ త్రివేణి సంగమం దగ్గర నుంచి మొత్తం కూడా త్రివేణి సంగమం యమునా నదే ఉంటుంది. ఒడ్డుకు అవతల పక్క మాత్రమే గంగా నది ఉంటుంది. ఈ రెండు నదులు కలిసే ప్లేస్ మనకి ఈజీగా అర్థమైపోతుంది. సంగమంలో అన్ని పూజలు చేపిస్తుంటారు, పిండ ప్రదానం చేపిస్తుంటారు, వేణిదానం కూడా చేపిస్తుంటారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అక్కడ చేసుకోవచ్చు. ఒక 50 రూపాయలకైతే మనం ఇచ్చేస్తే పాలు ఇస్తారు. ఆ పాలని మన పితృదేవతలు తలుచుకొని అక్కడ నీళ్ళలో వదిలేయచ్చు. అలా అయినా సరే మన ఇష్టం, మన స్తోమతను బట్టి అక్కడ పూజలు ఉంటాయి. సంగమం అయిపోయిన తర్వాత మేము పక్కనే ఉన్నటువంటి బడి హనుమాన్ దేవాలయానికి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి విగ్రహం చాలా పెద్దగా ఉంటుంది. అలాగే పడుకొని ఉన్న పెద్ద హనుమాన్ విగ్రహం ఇక్కడే ఇండియాలో ఇంకెక్కడా ఉండదు, ఈ ఆలయంలో మాత్రమే ఉంటుంది. హనుమాన్ దేవాలయం దర్శించుకున్న తర్వాత మేము అక్కడి నుంచి ఆటోలో 14వ శక్తిపీఠం అయినటువంటి మాధవేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్ళటం జరిగింది. ఈ ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. గౌరీదేవి అమ్మవారిని ఇక్కడ అలోపిదేవి అంటారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో ఎటువంటి విగ్రహం ఉండదు, కేవలం డోలి ఉయ్యాల మాత్రమే ఉంటుంది. ఆ ఉయ్యాలనే మనం పూజిస్తాము. ఇక్కడ ఆ ఉయ్యాలలో నుంచే అమ్మవారు అదృశ్యమయ్యారని అమ్మవారుగా ఆ ఉయ్యాలని పూజలు అందుకుంటుంది. ఈ ఆలయం చుట్టూను అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించి యొక్క పురాణం, శివుడు సతీదేవిని భుజాన మోసుకొని వెళ్ళే చిత్రపటాలు అన్నీ కూడాను చాలా చక్కగా తీర్చిదిద్దబడ్డాయి. ఎంతో పురాతనమైన ఈ ఆలయం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాల్సిందే.
పురాణం చూస్తే దక్షయజ్ఞ విధ్వంసం తర్వాత సతీదేవి దహనం జరిగింది. ఆ సందర్భంలో పరమశివుల వారు మానసికంగా కలవరపడి సతీదేవి శరీరాన్ని ఎత్తుకొని గమ్యం లేకుండా తిరుగుతూ ఉంటారు. శివుడి యొక్క దృష్టిని దాని నుండి మరల్చటానికి విష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి శరీర భాగాలను విచ్ఛిన్నం చేశాడు. సతీదేవి శరీర భాగం పడిన ప్రతి ప్రదేశం శక్తిపీఠంగా మారింది, మనందరికీ తెలిసిందే. ఈ ప్రాంతంలో మాత్రం ప్రయాగలో సతీదేవి శరీరంలోని చివరి భాగం నేలపై పడిన చివరి ప్రదేశం. ఇక్కడ సతీదేవి దేహం కూడా మాయమైపోయింది. అందుకే అలోపి అనే పేరు కూడా వచ్చిందని పురాణం. అలోపి మాత గురించి ఇంకొన్ని చారిత్రక కథలు కూడా ఉన్నాయి. ప్రతి ఆలయంలో కనీసం ఒక విగ్రహం లేదా ఒక చిన్న చిహ్నం ఏదో ఒకటి ఉంటుంది అమ్మవారిని పూజించడానికి. కానీ ఇక్కడ విగ్రహం కానీ ఏమీ ఉండదు. అయితే దానికి సంబంధించి కథనం ఏమిటంటే, అలోపి మాత కొత్తగా పెళ్ళైన వధువు. దొంగలు వివాహ దళంపై దాడి చేసినప్పుడు ఆమె పల్లకీ నుండి అదృశ్యమైందని ఒక పురాణం. వధువు అక్కడి నుంచి కనిపించకుండా పోవటంతో ఆమెను అలోపి మాతగా అప్పటి నుంచి అమ్మవారిని ఇక్కడ పూజించడం జరిగింది. రామకృష్ణ మఠం యొక్క మొదటి అధ్యక్షుడు ఆధ్యాత్మిక పుత్రుడు శ్రీ రామకృష్ణ పరమహంస అమ్మవారిని త్రిజటగా చిన్నపిల్లవాడిగా చూశారు. కూడాను ఎన్నో విగ్రహాలు, అమ్మవారి యొక్క అష్టాదశ శక్తిపీఠాలు, సతీదేవిని తన భుజాన్ని మోసుకుపోతున్న పరమశివుని వారి విగ్రహం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే ఈ చుట్టూ కూడాను ఆలయం ఎంతో పెద్ద విశాలంగా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకి ఎక్కువగా ముడుపులు కడుతూ ఉన్నారు. అమ్మవారికి ఆకులు అంటే తులసాకులతోటి దండలు మాత్రం ప్రతి భక్తులు తీసుకొచ్చి ఇక్కడ ఉయ్యాలు కట్టడం జరుగుతుంది. మీరు ప్రయాగరాజ్ వచ్చినప్పుడు త్రివేణి సంగమంకి దగ్గరగా ఉండే అలోపి మాత, మన తెలుగువారు పిలుచుకునే మాధవేశ్వరి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠం ఖచ్చితంగా దర్శించండి. మేము అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వేణిమాధవ్ ఆలయానికి వెళ్ళటం జరిగింది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లాగే ఇక్కడ 12 విష్ణుమూర్తి ఆలయాలు ఉన్నాయి. అందులో ప్రథమమైనది వేణిమాధవ ఆలయం. ఈ ఆలయానికి మేము వెళ్ళటం జరిగింది. తర్వాత ఎంతో పురాతనమైన నాగవాసుకి అమ్మవారి ఆలయానికి వెళ్ళటం జరిగింది. ఈ ఆలయం ఎంతో పురాతనమైనది.
ప్రపంచంలోనే రెండే ఆలయాలు నాగవాసుకి ఆలయాలు ఉన్నాయి. అందులో మన ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి పురాతనమైన ఆలయం నాగవాసుకి అమ్మవారి ఆలయం. ఇక్కడ త్రివేణి సంగమానికి దగ్గరలో ఉన్నటువంటి ఈ ఆలయం ఎంతో పవిత్రమైన పుణ్యధామం. ఖచ్చితంగా ప్రయాగరాజ్ యాత్ర మనకు పూర్తయిందంటే నాగవాసుకి అమ్మవారి దర్శనం తర్వాతనే ఈ యాత్ర పూర్తవుతుందనేది పురాణం. అలాగే చరిత్ర కలిగిన ఈ ఆలయం నాగసర్పదోషాలకి ఎంతో విశేషమైన పూజలన్నీ కూడాను ఇక్కడే జరుగుతాయి. ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం చాలా కొత్తగా అనిపిస్తుంది. మిగతా ఆలయాలలో ఉన్న నాగసర్పాల కన్నా కూడాను ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి దర్శనం చాలా కొత్తగా అనిపిస్తుంది. చరిత్ర మనం ఒకసారి తెలుసుకుందాం. క్షీరసాగర మదనం జరిగిన తర్వాత నాగవాసుకి అమ్మవారికి శరీరం అంతా కూడాను భారీగా చీలికలతో చీలిపోతుంది. ఆ బాధను భరించలేక విష్ణుమూర్తిని వేడుకోగా అప్పుడు విష్ణుమూర్తి వారు ఇక్కడ ఉన్నటువంటి సరస్వతీ నదిలో స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడే సేద తీరమని చెప్పారు. అందువల్లనే అమ్మవారు సరస్వతీ నదిలో స్నానం ఆచరించి ఉపశమించి శమనం పొందారు. నుండి అమ్మవారు ఇక్కడే స్థిరపడిపోయారు. సముదాయంలోనే మనకి బయట పక్క నాగవాసుకి అమ్మవారితో పాటు శేషనాగ, నాగదేవత ఇంకో రెండు విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. శ్రావణ మాసంలో కాలసర్పదోషం నుండి విముక్తి పొందేందుకు వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ వచ్చి పూజలు చేస్తారని, అలాగే మానసిక శారీరక రుగ్మతలు అధిగమించేందుకు ఇక్కడ అమ్మవారికి రుద్రాభిషేకం, మహాభిషేకం కూడా చేస్తారు. ప్రయాగరాజ్ వచ్చినప్పుడు తప్పకుండా మీకు టైం ఉంటే కాలసర్పదోషాలకి పూజలు ఇక్కడ అతి తక్కువ రేట్లోనే చేస్తారు. నాగవాసుకి అమ్మవారి ఆలయం దర్శనం అయిన తర్వాత మేము దగ్గరలో ఉన్నటువంటి పాటలీపూరి అక్షయవట్లకు వెళ్ళటం జరిగింది. ఈ ఆలయంలో ఎంతో పురాతనమైన సీతారామ లక్ష్మణ స్వామివారి విగ్రహాలు ఉన్నాయి. కాలం నాటి అక్షయ వటవృక్షం కూడా ఇక్కడ ఉన్నది. గయాలో ఉన్నట్టే ఇక్కడ కూడా ఉన్నది. మీరు కూడా తప్పకుండా ప్రయాగరాజ్ వచ్చినప్పుడు ఈ ఆలయాలన్నీ దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
ట్రావెల్సే ట్రావెల్స్ ఆర్టీసీనే తీసుకోవచ్చు, వెళ్ళొచ్చు.